ఈరోజు మార్నింగ్ నుండి నేను పెడుతున్న షార్ట్లో ఈ శారీ గురించి చెప్పండి, శారీ డీటెయిల్స్ ఇవ్వండి అని కొంతమంది మెసేజ్ చేశారు. వాళ్ళ కోసమే ఈ షార్ట్. ఈ శారీ వచ్చేసి all over Banaras sari, georgette sari అనమాట. కాస్ట్ నార్మల్గా అయితే 4100, ఆషాఢం డిస్కౌంట్లో ఇది మనకి 3250 రూపీస్కి వస్తుంది. ఇది ఒకటే కలర్ కాదండి, ఇప్పుడు నేను వేసుకుంది కంప్లీట్ రెడ్. ఇందులో మనకి వేరే కలర్స్ కూడా ఉన్నాయి. డార్క్ పర్పుల్ కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట, చిన్న పళ్ళు వస్తుంది. నెక్స్ట్ ఇలా సీ గ్రీన్లో ఉంది. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. బ్లౌజ్ ప్లెయిన్. అలాగే మెంతి కలర్, లాస్ట్ ఇంకా పింక్. కంప్లీట్గా ఉంది. ఈ అన్నిటికీ ఎల్లో కలర్ బ్లౌజ్ కూడా బాగుంటుందండి. నేను వేసుకున్న రెడ్ శారీ కూడా ఎల్లో బ్లౌజ్ మ్యాచ్ అయిపోతుంది. టోటల్గా ఇందులో మనకి 5 కలర్స్ వచ్చాయి. రెడ్ చాలా బాగుంది అండ్ గ్రీన్ కూడా సూపర్ ఉందండి. కంప్లీట్ ప్యూర్ శారీ లాగా ఉంది. మామూలుగా ప్యూర్ అయితే మనకి 15,000 నుండి 20,000, ఇదైతే మనకి 3250 రూపీస్ పడుతుంది. మనం ఉన్నది ఆరాధ్య సిల్క్స్, నెంబర్ ఇస్తున్నాను, ఫాలో అవ్వండి. Thank you.